ఉపనిషత్తులు, వేదాలు, భగవద్గీత, రాముడు, కృష్ణుడు వీళ్ళందరి మీద రాశాడు ఆయన. Riddles of Rama and Krishna చివరి దశ 53, 54, ఆయన 55, 56లో చనిపోయే ముందు చాలా రచనలు చేయాలని ఆయనకు ఎన్నో విషయాలు చెప్పాలి. ఆరోగ్యం ఒకవైపు నుంచి ఆయనకి బాగా చేస్తుంది, అక్కడికి ఆరోగ్యం బాగా లేకున్నా ప్రయాణాలు చేస్తున్నాడు. ఆ ప్రయాణాల్లో కూడా తాను ఇంకా రాయాలనుకున్న గ్రంథము దాదాపు ఆయన చనిపోవడం 2 రోజుల ముందు కూడా ఆయన ఒక రచన చేసి అది పూర్తి చేయాలి అనేటువంటిది. అంటే చైతన్యం వచ్చి చనిపోయేదాకా, చివరి దాకా బాబాసాహెబ్ సమాజానికి చాలా చెప్పవలసి ఉన్నది. ఎందుకంటే అప్పటికే ఆయనకు కొన్ని భయాలు ఉన్నాయి, ఈ దేశం ఎటువైపోతుంది, సమాజం ఎటువైపోతుంది అంటే చాలా. అంటే ఆశ్చర్యం ఏమిటంటే దాన్ని ఊహించగలిగారు. అది ఎలా చెప్పాడంటే ఆయన కొన్ని రచనలు మాత్రమే, అవి చదివితే మనకు ఇవాళ ఏం జరుగుతున్నది, ఈ సదస్సులో ఏం చర్చ జరుగుతున్నది, ఇవాళ మన భయాలు ఏమిటి, అసలు ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని మన ప్రయత్నం ఏంటి, ఇంత చర్చ ఏమిటి. పోయిన ఎన్నికల్లో రాజ్యాంగాన్ని సుదర్శన్ గారు చెప్పినట్లు రాహుల్ గాంధీ రాజ్యాంగాన్ని పట్టుకొని, మేము కూడా తెలంగాణలో ఎన్నడూ ఎన్నికల్లో ప్రత్యక్షంగా పాల్గొనలేదు, కానీ ఎన్నికల్లో కూడా రాజ్యాంగాన్ని, రాజ్యాంగ విలువల్ని, రాజ్యాంగాన్ని రక్షించుకుందాం అని మాట్లాడవలసి వచ్చింది ఎన్నికలు. ఎందుకంటే ప్రమాదము చాలా దగ్గర ఉంది. మనము ఇవాళ ఈ సందర్భంలో బాబాసాహెబ్ స్ఫూర్తితో ఇవాళ మనం ఏ పాత్ర నిర్వహించాలి, మనకి ఏం బాధ్యత అప్పచెప్పిపోయాడు, ఏ వారసత్వం ఇచ్చిపోయాడు, ఆయన రచనలో మనకు ఏం కాషన్ చేశాడు, ఏ హెచ్చరిక చేశాడు అనేది నా దృష్టిలో చాలా ప్రధానం. భారత రాజ్యాంగాన్ని ఆయన డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా ఉన్నాడు. 2-2.5 ఏళ్ళు రాత్రి పగళ్ళు కష్టపడి భిన్న రాజ్యాంగాలు చదివి రాజ్యాంగాన్ని రాశారు. సుదర్శన్ గారు, రామదాస్ గారు వాళ్ళు చేసి చెప్పారు, రాజ్యాంగం అంటే సాధారణ ఏ దేశ రాజ్యాంగాన్ని చూసినా అధికారం అనేది ఏ ఏ సంస్థలకు ఉంటుంది, ప్రజలకు ఏం హక్కులు ఉంటాయి, రాజ్యానికి ఏం అధికారం ఉంటుంది. ఏ రాజ్యాంగానైనా ఒక హక్కులు ఉంటాయి, రాజ్యానికి అధికారం ఉంటుంది. రాజ్యాంగ సంస్థలు న్యాయ వ్యవస్థ ఏం చేయాలి, కార్యనిర్వాహక వ్యవస్థ ఏం చేయాలి, తర్వాత పార్లమెంట్, ఇవన్నీ దాంట్లో రాసి ఉంటాయి రాజ్యాంగం. కానీ మన రాజ్యాంగం చాలా భిన్నమైన రాజ్యాంగం.
మిగతా దేశాల రాజ్యాంగం కాదు, భిన్నమైన రాజ్యాంగం. ఈ రాజ్యాంగంలో ఎలాంటి సమాజాన్ని నిర్మించాలి, ఒక కొత్త సమాజ నిర్మాణం జరగాలంటే ఏం జరగాలి, ఎలాంటి సమాజం కావాలి, ఇది ఒక రకంగా ప్రాపంచిక దృక్పథం అంటే భవిష్యత్ సమాజం ఎలా ఉండాలి అని రాజ్యాంగంలో రాయడం అనేది ఈ రాజ్యాంగానికి ఉండేటువంటి ఒక అద్భుతమైన లక్ష్యం. దానికి ఒక ఫిలాసఫీ. రాజ్యాంగంలో ఫిలాసఫీ ఉండదు. రాజ్యాంగం చేస్తే ఎన్నికైన వాడు ఏం చేస్తాడో చేసుకుంటాడని వదిలేస్తారు, కానీ ఏం చేయాలో కూడా చెప్తారు. అయితే చాలా ఆశ్చర్యం ఏమిటంటే, ఆదేశిక సూత్రాలు రాసిన తర్వాత చర్చ జరిగింది కాన్స్టిట్యూంట్ అసెంబ్లీలో. ఇవి న్యాయబద్ధం కాదు, ఈ హక్కుల కొరకని మనము కోర్టుకు వెళ్ళడానికి వీల్లేదు, ఇలాంటి ఒక చాప్టర్ని రాజ్యాంగంలో పెట్టడం ఏంటి? అసలు రాజ్యాంగం అంటే చాలా అదొక చట్టబద్ధమైన ఒక పవిత్రమైన ఒక పదం ఉపయోగించాలి. అయినప్పుడు ఆ గ్రంథంలో ఏం చేయాలి అని రాసి, కానీ మీరు న్యాయ వ్యవస్థకు వెళ్ళి దాని కొరకు మీరు పోరాటం చేయడానికి అవుట్ సైడ్ the courts అని జ్యుడిషియరీ బయట పెట్టారు. బాబాసాహెబ్ ఒక